హలో హాయ్ అండి. ఈ వీడియోలో నేను దోసకాయ చట్నీ చూపిస్తాను. నేను చేసుకున్న స్టైల్లో చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో దోసకాయ ముక్కలు, పల్లీలు, కొత్తిమీర, వెల్లుల్లి, జీలకర్ర, పచ్చిమిర్చి, తగినంత సాల్ట్. చాలా బాగుంటుంది పల్లీలు దోసకాయల కాంబినేషన్లో. మీరు చాలా మీరు ఒకసారి ట్రై చేయండి, ఎంత బాగుంటుందో. చాలా ఈజీ మెథడ్, త్వరగా అయిపోతుంది. ఓకేనా? చూడండి, పచ్చిమిర్చి నేను ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను. పొయ్యి మీద దోసకాయ ముక్కలు ఫ్రై అవుతుంది. మనం ఫ్రై ఫ్రై అయ్యేటప్పుడు త్వరగా ఫ్రై అవడం కోసం సాల్ట్ వేసుకుంటే త్వరగా ఫ్రై అయితే, దాంట్లో కొత్తిమీర వేసుకుని ఫ్రై చేసుకున్నాను. ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకోవడమే. దాంట్లో కొంచెం చింతపండు వేసి మిక్సీ పట్టుకోవాలి, బాగుంటుంది. చూడండి, ఈ విధంగా దోసకాయ ముక్కలు ఫ్రై అయిపోయినాయి. పచ్చిమిర్చి ముక్కలు ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవడమే. పల్లీలు కూడా వేపుకున్నా. ఫస్ట్ పల్లీలు గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దోసకాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని చింతపండు, వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు అప్పుడే వేసుకున్నాం కాబట్టి అవసరం లేదండి. గ్రైండ్ చేసుకోవడమే. అంతే, అయితే సింపుల్, చాలా టేస్టీగా ఉంటుంది.